Hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. మనం బంగారం జ్యువెలరీగా కొనుక్కుంటున్నప్పుడు ఎంత నష్టపోతున్నామో ఒకసారి చూడండి. అది కూడా విఏ నుంచి, అంటే ఆఫర్స్ రన్ అయ్యేటప్పుడు, అంటే వేస్టేజ్లో 50% ఆఫర్ ఉన్నప్పుడు gold కొనడం లాభమా నష్టమా, అసలు ఎంత లాభం ఉంది, అసలు ఎంత నష్టపోతున్నాం, ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. జనరల్గా మనకి వేస్టేజ్లో ఇప్పుడు 50% ఆఫర్ ఉందని చెప్పి కొన్ని రకాల జ్యువెలరీ షాప్స్ నుంచి మనకు ఆఫర్స్ రన్ అవుతున్నాయి. సో అట్లనే మన సబ్స్క్రైబర్ ఒకరు బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి అడిగారనమాట. సో టోటల్గా క్యాలిక్యులేట్ చేస్తే మనకి 30 గ్రాముల బంగారం కొనాలి అంటే 9 గ్రాముల బంగారం నష్టపోతున్నాం. అవునా, నిజమా అంటే ఖచ్చితంగా నిజమేనండి. వీడియోని ఎక్కడ క్లియర్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎంత నష్టపోతున్నాం చూడండి. అంటే ఇక్కడ ఆఫర్ అని చెప్పి జ్యువెలరీ షాప్ వాళ్ళు పెడితే మనం ఎగురుకుంటూ వెళ్ళి కొనేస్తున్నాం, అవునా కదా అండి? బంగారం అంటే ఆడవాళ్ళకి ఇష్టమే, జ్యువెలరీ పెట్టుకోవాలనేది ఆశ, తప్పు అని నేను చెప్పట్లేదు. కానీ మనం ఎంత నష్టపోతున్నాం అనేది ఆఫర్స్ మూలంగా మనకి నష్టం ఉందా లాభం ఉందా అది చూసుకోవాలి కదా ముఖ్యంగా. సో చూద్దామండి. సో ఇక్కడ వీడియోని అక్కడ క్లియర్గా చూడండి, మనం ఎంత నష్టపోతున్నాము. ఒకవేళ జ్యువెలరీ ఇట్లా ఆఫర్లో కొనకుండా, మనం జ్యువెలరీ కొనకుండా ఇంకెట్లా వేరే విధంగా మనం ఇన్వెస్ట్ చేస్తే ఎంత లాభపడతాం అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. పిన్ టు పిన్ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ఇక్కడ బ్యాంగిల్స్ 30 గ్రామ్స్లో కొనుక్కోవాలనుకుంటున్నారు. సో క్యాలిక్యులేషన్స్ అంతా వేసి ఇట్లా వేస్టేజ్ ఎంత పడింది ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చెప్పండి, ఇది మనకి లాభమా నష్టమా అని చెప్పి మన సబ్స్క్రైబరు అడిగారనమాట. సో అదే నేను తీసుకొని మీకు ఎగ్జాంపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, డీటెయిల్డ్గా చూడండి. ఎందుకంటే మనం ఎంత కొంచెం క్యాలిక్యులేషన్స్ కాబట్టి కరెక్ట్గా విన్నామంటే మనకి ఎంత నష్టం ఉంటుందనేది ఒక ఐడియా వస్తుంది మీకు, ఓకేనా? ఇప్పుడు బ్యాంగిల్స్ 30 గ్రామ్స్ అనమాట. అంటే స్టోన్స్ ఉన్నటువంటి బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు 30 గ్రామ్స్కి gold ప్రైస్ అంటే ఏదైతే బ్యాంగిల్స్ ఉందో దానికి gold వరకు మాత్రమే అంటే 2,01,123 రూపాయలు అయితే కాస్ట్ పడుతోంది. అంటే నేను వాళ్ళు వేసిన విఏ ఛార్జెస్ అంతా కలుపుకొని యాడ్ చేస్తే, డివైడ్ చేస్తే గ్రాము 6,704 పడిందండి. కానీ ఈ రోజు అయితే గ్రాము 6,859 రూపాయలు అయితే ఉందండి, పెరిగింది. బట్ నేను వీళ్ళు కనుక్కున్నది ఒక 3-4 డేస్ 5 డేస్ అవుతోంది, అప్పటి ప్రైస్కి చెప్తున్నాను. ఉదాహరణకు చూద్దాము. సో gold ప్రైస్ 30 గ్రాములకి బంగారానికి కాను కేవలం బంగారం కాస్ట్ వచ్చి 2,01,123 రూపాయలండి. అంటే పర్ గ్రామ్ మనకి 6,704 రూపాయల 1 పైసా అయితే పడింది. ఓకే, ఇక్కడ వేస్టేజ్ ఎంత పడింది అంటే వాళ్ళకి 59,462 రూపాయలు పడింది.
ప్లస్ GST 3% ఉంది కదా, 7,952. స్టోన్స్ కాస్ట్, స్టోన్స్ బ్యాంగిల్స్ అని చెప్పాను కదా, 4,500 అయితే పడింది. టోటల్గా బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి 30 గ్రాముల బ్యాంగిల్ కొనుక్కోవడానికి పడిన కాస్ట్ 2,73,038 రూపాయలు అనమాట. సో ఇక్కడ మన సబ్స్క్రైబర్ డౌట్ ఏమంటే VA ఎంత పడింది అని చెప్పి అడిగారు. సో VA ఎంత పడింది అనేది చెప్తాను, అక్కడ ఎంత లాభం ఉంది నష్టం ఉంది అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఇక్కడ ఏమంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వేస్టేజ్ మనకి 29.5% పడింది. అంటే 29 అంటే 30% పడింది. ఎలా అంటే ఇప్పుడు మనకి 2,01,123 రూపాయలు కదండి ఒరిజినల్ కాస్ట్, బంగారం కాస్టు ఇంటూ 29.5% అంటే మనకు తరుగు డబ్బు, ఇది వేస్టేజ్ డబ్బు 59,331. అంటే మనకి 2029.6 వేస్తే కనుక 59,532 వచ్చింది. బట్ ఇక్కడ వీళ్ళు చెప్పిన క్యాలిక్యులేషన్స్ ఏంటి, ఇక్కడ వేస్టేజ్కి 59,422 కదా, 62 కదా. సో 29.5% వేస్తే 59,331 అంటే దీనికి దగ్గరగా ఉన్నది ఈ ఫిగర్ అనమాట. మరి ఇది ఎలా క్యాలిక్యులేట్ చేశారో నాకు అర్థం కావట్లేదు షాప్ వాళ్ళు. బట్ ఎగ్జాక్ట్గా మనకు 29.5% వేస్టేజ్ అయితే 59,331 అనమాట. సో ఎగ్జాక్ట్లీ అంటే మనకి టోటల్ gold కాస్ట్ నుంచి 29.5% 57% అయితే ఎగ్జాక్ట్గా వాళ్ళు చెప్పిన ఫిగర్ అయితే వస్తుంది. అంటే 59,472 రూపాయలు. అంటే ఎంత పర్సంటేజ్ మనం వేస్టేజ్గా పోతుంది అంటే మన డబ్బు 29.57% అయితే పడిందండి. అంటే 30%, నథింగ్ బట్ 30%. సో ఇప్పుడు VA అనేది 29.5% కదా, 57% కాబట్టి ఇందులో 50% VA మనకి ఆఫర్ అనమాట. 50% VA తక్కువ అంటే దీంట్లో మనకు 50% అంటే ఇందులో 14.78% VA పడుతుంది. అంటే ఇక్కడ ఆఫర్ ఉంది కాబట్టి మనకి ఎంత పడింది, ఆఫర్ పోను మనకి 14.78% పడుతుంది. సో మనకి gold కి ఎంత మనం కట్టాల్సి వస్తుంది, 50% కదా. ఈ 14.78% అంటే 29,731 రూపాయలు వేస్టేజ్ పడుతుంది. అంటే ఆఫర్లో కొనుక్కోబట్టి, అర్థమైందా? కాబట్టి ఇక్కడ మనం చేయాల్సింది ఏమంటే 30% అంటే చాలా ఎక్కువ, అవునా కదండి? అసలు మనం కట్టేది చిన్న చిన్న వస్తువుల్లో 30% అంటే పెద్ద అమౌంట్గా కనపడదు. క్లియర్గా వినండి, చిన్న చిన్న వస్తువులు 1-2 గ్రాముల్లో 30% అంటే పెద్దగా కనిపించదు. బట్ లక్షల్లో పెట్టి మనం 30 గ్రాములు, 40 గ్రాములు, 50 గ్రాములు ఇట్లా పెద్ద పెద్ద వస్తువులు కొన్నప్పుడు 30% అంటే ఒకసారి ఊహించండి, చాలా ఎక్కువ. కాబట్టి ఆఫర్ అనేది జస్ట్ అట్రాక్షన్ చేయడానికి మాత్రమే, అంటే కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి మాత్రమే ఆఫర్స్. ఆల్రెడీ 30% ఎలాంటి జ్యువెలరీ, టెంపుల్ జ్యువెలరీ అయినా కూడా 30% అంటే చాలా చాలా ఎక్కువ. అందులో వాళ్ళు ఏదో 50% అని మనకు పెద్ద బోర్డు పెడతారు, ఈ ఫిగర్ని పెద్దదిగా వేసి బోర్డు పెడతారు. అంటే చెప్తున్నాను, అడ్వర్టైజ్మెంట్ అలా ఉంటుంది. ఎందుకంటే కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి ఇది ఒక బిజినెస్ ట్రిక్ మాత్రమే. ఇది చూసుకొని మనం ఏం చేస్తాం, అరే 50% VA తగ్గుతుంది కదా అని వెళ్తారు. ఏం తగ్గించారండి వాళ్ళు, ఇంకా ఎక్కువే వేశారు. 30% అండి బ్యాంగిల్స్కి, స్టోన్స్ ఉన్న బ్యాంగిల్స్కి మళ్ళీ స్టోన్ కాస్ట్ ఎక్కువ. ఇక్కడ చూడండి, స్టోన్స్కి 4,500 వేశారు, GST 7,900, అంటే ఒక గ్రామ్ కన్నా కూడా ఎక్కువ ప్రైస్ ఉంది. సో దగ్గర దగ్గర వేస్టేజ్ 59,000 60,000 అండి. సరే చూద్దాం ఇంకా క్లియర్గా. సో ఇక్కడ మనకి ఏమంటే ఆఫర్ అనేది కేవలం అట్రాక్ట్ చేయడానికి మాత్రమే. మనం బ్యాంగిల్స్ కొనాలి అంటే ఉదాహరణకు చెప్తున్నాను, 20% బిలో ఉంటే ఓకే, అది కూడా ఆఫర్ అయి ఉండి 10 to 12 or 15 ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే అసలు మనకి డైరెక్ట్గా మనం కొనాలి అంటే బ్యాంగిల్స్ అంటే ఒకవేళ ఆఫర్ కాదు లేదా చిట్టు కట్టడం కానీ అలాంటివి కాకుండా డైరెక్ట్గా కొనాలంటే నిజంగా చెప్తున్నానండి, జెన్యున్గా 10 to 15% లోపలైతేనే కొనుక్కోవచ్చు. 10 to 15 only. ఎందుకంటే ఒక గాజు తయారు చేయడానికి మేకింగ్ ఛార్జెస్లో కొంచెం బంగారం వేస్టేజ్ అవుతుంది కాబట్టి. సో 10% VA అయితే ఓకే, అది బెస్ట్ ఆఫర్. ఇప్పుడు ఆఫర్ యాక్చువల్గా 10 to 15% డైరెక్ట్గా మనం బ్యాంగిల్స్ కొంటేనే డైరెక్ట్గా క్యాష్ తీసుకెళ్ళి 10 to 15% అయితే ఓకే. బట్ ఇక్కడ ఆఫర్ అంటున్నారు కాబట్టి బిలో 10% అంటే 10% ఓకే, 9% 10% ఓకే, అది కూడా ఆఫరు 50% అన్నారంటే ఆ 50%లో 10% అయినా కూడా ఓకే కొనొచ్చు. బట్ 30% అంటే మనకి అంటే 50% ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ఇక్కడ 30% అంటే అందులో 50% అన్నారు. సో 15% ఇక్కడ మనం VA pay చేసి బ్యాంగిల్స్ కొనుక్కోవడం అనేది రాంగ్ డెసిషన్, అసలు వేస్ట్ gold. ఎంత gold వేస్ట్ చేస్తామనేది చూద్దామండి. ఒకవేళ చిట్టు కట్టడం ద్వారా అయితే తీసుకోవచ్చు బ్యాంగిల్స్. ఎప్పుడు ఆఫర్ ఎలా ఉండాలి, చిట్టు కట్టడం అంటే మనకి gold అక్యూములేట్ అయ్యేటటువంటి స్కీమ్ అయితేనే మనకు ప్రాఫిట్. ఎందుకంటే చిట్టంతా కంప్లీట్ అయ్యేసరికి ఒక సంవత్సరం పడుతుంది. బట్ సంవత్సర కాలంలో ఆర్నమెంటు అంటే బంగారం కాస్ట్ ఖచ్చితంగా ఎంతో కొంత పెరిగే తీరుతుంది. పెరిగిందంటే ఇక్కడ మనం ఎక్కువ పెద్ద అమౌంట్లో 30 గ్రామ్స్, 40 గ్రామ్స్, 50 గ్రామ్స్ అట్లా కొంచెం పెద్ద వస్తువు కొనాలనుకున్నప్పుడు మనకు గ్రామ్ మీద 500 పెరిగినా కూడా 10 గ్రాములు అనుకోండి 5,000 పెరుగుతుంది. 50 గ్రాములు అనుకుంటే 50,000 వరకు నష్టపోతాం. కాబట్టి ఉదాహరణగా చెప్తున్నాను, పెద్ద వస్తువులు అన్నప్పుడు చిట్టు కట్టుకోవడం బెస్టే, కానీ gold అక్యూములేట్ అయ్యేది మనం కనుక చిట్టు కట్టుకుంటే కొంతవరకు బెస్ట్. ఇంకొకటి ఏమంటే స్టోన్స్ అనేది ఎప్పుడు వేస్టే అండి. ఆల్వేస్ మనకు స్టోన్ మీద పెట్టిన ఖర్చు తిరిగి మన అవసరానికి gold అమ్మాలో లేదా తాకట్టు పెట్టాలన్నా బ్యాంకులో gold అక్కడ ఏదైతే స్టోన్స్ ఉన్నాయో అది ఎంత విలువైన రాళ్ళైనా ఈవెన్ వజ్రాలైనా కూడా క్యాలిక్యులేట్ చెయ్యరు. ఆ కాస్ట్ అనేది తీసేసి బంగారం ఎంత ఉందో కేవలం బంగారానికి మాత్రమే మనకు డబ్బులు అనేది ఇస్తారు బ్యాంక్స్లో, ఈవెన్ తాకట్టు పెట్టినా కూడా. అదొకటి గుర్తు పెట్టుకోండి. సో మీరు వజ్రాలు పొదిగించిన హారం అయితే వెళ్ళి తీసుకెళ్ళి పెట్టినా కూడా పెట్టుకోరండి. యాక్చువల్గా డైమండ్ జ్యువెలరీ ఉన్నది మీరు బ్యాంక్లో అడిగి చూడండి. ఎందుకంటే diamond jewellery only 14 carat or 18 carat లోపలనే బంగారంకి మాత్రమే అది సూట్ అవుతుంది. సో గట్టిగా ఉండాలి. ఈ ఏదైతే విలువైన రాళ్ళు ఉన్నాయో వాటిని పొదిగించడానికి, వాటిని పెట్టి జ్యువెలరీ చేయాలి అంటే బంగారం చాలా తక్కువగా ఉండాలి, రాగి ఎక్కువగా ఉండాలి. అప్పుడే స్టిఫ్గా స్టోన్స్ని పట్టుకుంటుంది. కాబట్టి వజ్రాభరణాలు, నవరత్నాలు ఉన్నటువంటి ఏ ఆభరణాలైనా తాకట్టుకు పనికిరావు. సో 22 క్యారెట్స్ are 24 carats ఉంటేనే మనకి బ్యాంక్లో తాకట్టు పెట్టుకుంటారు. ఓకే, అది వేరే సబ్జెక్ట్ లేండి. సో స్టోన్స్ ఆల్వేస్ వేస్ట్ అండి. సో ఇక్కడ ఈ స్టోన్కి పెట్టినదే 4500 స్టోన్స్కి ఉంది కదా, ఇప్పుడున్న రేటుతో మనం కంపేర్ చేసుకుంటే 1.5 గ్రామ్స్ అంటే 1.488 మిల్లీగ్రామ్స్ మనం gold కొనొచ్చు ఒక్క స్టోన్ కాస్ట్కి మనం పెట్టేది. సో ఇప్పుడు కూడా అండి మిడిల్ క్లాస్ వాళ్ళకి నేను చెప్పేది, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి స్టోన్స్ ఉన్నవి ఎప్పుడు కొనకండి, అదొకటి. సో ఇక్కడ ఇంకొకటండి, జిఎస్టీగా మనం 7,952 రూపాయలు కాకుండా మనం ఎంత నష్టపోతున్నామో చెప్తాను చూడండి. సో జిఎస్టీ అనేది కంపల్సరీ, మనం ఏ ఆర్నమెంట్ తీసుకున్నా ఈవెన్ కాయిన్ తీసుకున్నా కూడా 3% జిఎస్టీ ఉండనే ఉంది. సో ఆ జిఎస్టీ, అందుకనే నేను జిఎస్టీని ఇక్కడ క్యాలిక్యులేట్ చేసి ఇది నష్టంగా చెప్పట్లేదు, ఇది పక్కన పెడదాం. సో మనం కొనే gold కి వేస్టేజ్ ఎంత అంటే ఇప్పుడు ఈ 30 గ్రాములకే చెప్తాను. gold ప్రైస్ 2,01,128 రూపాయలు, అంటే ఒరిజినల్ కాస్ట్ ఇది. ఒరిజినల్ gold 30 గ్రాములకి, ప్యూర్ 30 గ్రాములకి గాను మనకి పే చేసేటటువంటి ఆర్నమెంట్కి పే చేసేటటువంటి కాస్ట్. దీనికి స్టోన్స్ కలిపాం అంటే విఏ వచ్చి 59,462 రూపాయలు ఇందాక చెప్పాను కదా. ఒక్క నిమిషం, దో ఇక్కడ విఏ చెప్పుకున్నాం కదా, ఆ విఏనే 59,462 ప్లస్ జిఎస్టీ అండ్ స్టోన్స్ ఇవన్నీ ఇక్కడ నోట్ చేస్తున్నాను. జిఎస్టీ మాత్రం పక్కన పెట్టి నేను ఓన్లీ వేస్టేజ్ స్టోన్స్ క్యాలిక్యులేట్ చేస్తే 63,962 రూపాయలు మనం కడుతున్నాం. అంటే పర్సంటేజ్లో క్యాలిక్యులేట్ చేస్తే 31.8% మనం లాస్ట్ అవుతున్నాం. అంటే 32% టోటల్గా, 31.8 అంటే 32, ఓకేనా. 32% మనం కట్టే డబ్బుల్లో నుంచి ఇంత డబ్బు నష్టపోతున్నాం. అంటే మీకు ఇప్పుడు పర్సంటేజ్ రూపంలో చెప్తున్నాను లేదా అమౌంట్ రూపంలో చెప్తున్నాను, సరే అందరికీ అర్థం అవ్వాలని. మనం కట్టే ప్రతి 100 రూపాయలకి ఎంత నష్టపోతున్నామంటే చెప్తాను చూడండి. మీరు కట్టే ప్రతి 100 రూపాయలు, మీరు ఏదైతే డబ్బుని పోగు చేసుకున్నారో రూపాయి రూపాయి రూపాయి, అట్లా ప్రతి 100 రూపాయలకి 32 రూపాయలు నష్టపోతున్నారు. ఏది gold గాజుల రూపంలో కొనుక్కోవాలి అంటే, అంటే not only గాజులండి, ఒక జ్యువెలరీగా కొనుక్కోవాలి అంటే ఇప్పుడు గాజుల పరిస్థితే ఇట్లా ఉంటే ఇంకా పెద్ద పెద్ద హారాలు, వడ్డానాలు, జడబిళ్ళలు, పెద్ద పెద్ద వస్తువులు కొనేటప్పుడు ఇంకెంత నష్టపోతారో ఒకసారి ఆలోచించండి.
సో నేను బంగారం వస్తువులు కొనుక్కోకూడదు అని చెప్పట్లేదు, అది కూడా చెప్తానండి పాయింట్ బై పాయింట్. సో ఇక్కడ మీరు నష్టం ఎంత అనేది చెప్తున్నాను. సో ప్రతి 100 రూపాయలకి 32 రూపాయలు మనం బూడిదలో పోసినట్టుగా వాళ్ళకు సమర్పించేసి వస్తున్నాం. అంటే కేవలం మీరు సంపాదించిన ప్రతి 100లో 68 రూపాయలు మాత్రమే మనం తీసుకుంటున్నాం. సో 32 రూపీస్ పక్క వాళ్ళకి, అంటే జ్యువెలర్స్ షాప్ వాళ్ళకి సమర్పణ చేసేసి వస్తున్నాం అనమాట. కాబట్టి ఇక్కడ విఏ లేకుండా ఆఫర్స్ ఉంటే కొనాలి, అంటే విఏ లేని ఆఫర్స్. సో ఆఫర్స్ అంటే ఏంటి అంటే నిజమైన ఆఫర్స్, ఏదో 50% ఆఫ్ ఉంది, 30% ఆఫ్ ఉంది, 20% ఆఫ్ ఉంది, ఇది కాదు రియల్ ఆఫర్స్ అంటే. సో అందరికీ అర్థం అవ్వాలని చెప్తున్నాను. అంటే ఎందుకంటే అరే 15% ఆఫర్ అంట, 25% ఆఫర్ అంట అట్లా అనుకొని ఎగురుకుంటూ వెళ్ళిపోతాం. జనరల్గా చెప్తున్నాను, ఎవరు కోప్పడకండి. సో మనంతా నష్టపోతున్నాం చూడండి. నేను అది కూడా చెప్పేది మధ్యతరగతి వాళ్ళకి, దిగువ మధ్యతరగతి వాళ్ళకి నగలు కొనుక్కోవాలని ఆశ అందరికీ ఉంటుంది, మీకు ఉంటుంది, నాకు ఉంటుంది, ప్రతి ఆడపిల్ల మహిళకి ఉంటుంది. బట్ ఎట్లాంటి ఆఫర్స్ ఉన్నప్పుడు మాత్రం వెళ్ళి కొనకండి. ఆఫర్లు ఎలా ఉండాలి అంటే అది చెప్తున్నాను. సో మనకి ఎలాంటి విఏ లేదు, 0%తో కూడా కొన్ని షాపులు ఉన్నాయి. సో అలాంటి నేను ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తాను. ఓన్లీ GST pay చేస్తాము, ప్లస్ స్టోన్స్ లేకుండా కొనుక్కున్నాం అనుకోండి, మనకు అప్పనంగా గోల్డే వస్తుంది. సో అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. సో ఇదేమంటే మీరు ఆఫర్ అంటే విఏ లేకుండా ఏ షాప్ అయితే చెప్తున్నారో ఆ షాప్లో కొనండి. అక్కడ కూడా ప్యూరిటీ చెక్ చేసుకోండి. ఖచ్చితంగా ప్యూరిటీ అనేది కంపల్సరిగా అండి. బంగారమైనా వెండి అయినా మీరు ప్యూరిటీ మెషిన్లో చెక్ చేసుకోండి, వెయిట్ కంపల్సరిగా చెక్ చేసుకోండి. ఇవి రెండు మనం వెళ్ళి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఎంతో ఆశగా ఎన్నో రోజులుగా దాచుకున్న డబ్బుని అక్కడికి వెళ్ళి మీరు సమర్పించేసి ఇంటికి వచ్చి లెక్కలు వేసుకోకండి. గంట 2 గంటలైనా కూడా మీరు తీసుకునే వస్తువుని బట్టి టైం వెచ్చించి క్యాలిక్యులేట్ చేసుకోండి, నేర్చుకోండి. సో మన వీడియోస్లో చాలా వీడియోస్ నేను క్యాలిక్యులేషన్స్ వీడియో పెట్టాను, మళ్ళీ కూడా మీకు క్లియర్గా అర్థమయ్యడానికి మళ్ళీ కూడా ఎగ్జాంపుల్స్తో సహా మీకు బంగారం ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది చెప్పిస్తాను, నేర్చుకోండి, తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. సో విఏ లేకుండా ఉంటే అలాంటి ఆఫర్స్లో కొనండి. సరే, లేదా 10 to 12% maximum అండి, 15% అది కూడా ఎక్కువ. ఇది ఏది టెంపుల్ జ్యువెలరీస్ లాంటి వాటికైతే మీరు 15% పెట్టచ్చు. టెంపుల్ జ్యువెలరీస్, హెవీ జ్యువెలరీస్ మాత్రమే, అంటే డిజైన్స్ ఎక్కువగా ఉండి అట్లా ఉన్నప్పుడు కష్టం ఉంటుంది మేక్ చేయడానికి. కొన్ని మేకింగ్ మెషిన్ మేడ్ ఉంటుంది, హ్యాండ్ మేడ్ ఉంటుంది. కాబట్టి వాటికి అయ్యే ఛార్జెస్ అంటే అక్కడ తరుగు ఎంతైతే పోతుందో దానికి మనం పే చేయొచ్చు 10 to 12%, తప్పు లేదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే కొనండి. ఆఫర్స్ ఉన్నాయి కదా, 50% ఆఫ్ ఉంది ఇట్లా అంటే ఖచ్చితంగా వాళ్ళు ఎక్కువే వేస్తారు. 20% ఉదాహరణకు ఒక 15% అనుకోండి తరుగు, దానికి 30 or 40 వేస్తారు. ఓకేనా, అర్థమవుతుందా మీకు? సో వాళ్ళకి అయ్యే మేకింగ్ ఎట్లా ఉంటుందంటే షాప్ నుంచి ఆఫర్స్ ఎలా ఉంటాయంటే కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి ఉదాహరణకి మీకు చెప్తాను. సో ఒక 10 to 15% వాళ్ళకి తరుగు ఉంటుంది ఒక వస్తువు తయారు చేయడంలో. దానికి ఏం చేస్తారు, డబుల్ కానీ త్రిబుల్ కానీ, అంటే 30 కానీ 40 కానీ 50% అమౌంట్ ముందే వేస్తారు. దానికి వేసి అందులో నుంచి 50 పర్సెంట్ ఆఫర్ అంటారు. సో వాళ్ళకు వచ్చే ఖచ్చితంగా వచ్చేస్తుంది, వాడికి ఏం నష్టం ఉండదు. జస్ట్ అడ్వర్టైజ్మెంట్ అలా ఉంటుంది. అదొకటి మీరు ఆలోచించాలి. ఎవరికి రూపాయి రూపాయి ఎవరికి డబ్బు ఊరికే రాదండి. అదొకటి చెప్తున్నాను, ఇదేదో డైలాగ్ అనుకోకండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు, ఎవరికి చెట్లకు కాయవు. సో వాళ్ళు ఎందుకు వదులుకుంటారండి మన కోసం? వాళ్ళు ఎందుకు వదులుకుంటారు? జస్ట్ మనల్ని అట్రాక్ట్ చేయడానికి, మన దగ్గర ఉన్న డబ్బు దోచుకోవడానికి. చెప్పాలి అంటే ఆఫర్స్ రూపంలో మనలాంటి వాళ్ళు ఉండనే ఉంటారు కదా, అంటే బంగారం కొనుక్కోవాలి, జ్యువెలరీ కొనుక్కోవాలని చెప్పి. సో ఎలాంటి ఆఫర్స్ ఉన్నప్పుడు కొనుక్కోవాలనేది మీకు క్లియర్గా అర్థమైంది కదా. VA అనేది 0% ఉన్నప్పుడు కొనుక్కోండి, లేదా 10% are 12% లోపు ఉంటే తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్, ఇప్పుడు ఒకవేళ ఇదే డబ్బుని మనం ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఇక్కడ బ్యాంగిల్స్ కొనుక్కుంటున్నాము, 32% మనం లాస్ అవుతున్నాం కదా. అదే ఒకవేళ మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ కోసం అయితే ఎంత gold వస్తుందో చూద్దాం. ఇప్పుడు 30 గ్రాముల gold కి 32% మనం నష్టపోతున్నాం కదా. అదే ఫ్యూచర్లో నేను చెప్పేది only for middle class and below middle class అండి. చాలామందికి అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు లగ్జరియస్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళ గురించి అయితే కాదు. వాళ్ళు ఎన్ని నగలైనా కొనుక్కుంటారు, వాళ్ళు ఎంత రాళ్ళవి వేస్టేజ్ ఉన్నవైనా కొనుక్కుంటారు, అది వాళ్ళ ఇదే అనమాట. నేను చెప్పేది ప్రతి మధ్యతరగతి వాళ్ళు డెవలప్ అవుతూ ఉన్నటువంటి వాళ్ళకి, డెవలప్ అవ్వాలి అని కోరుకున్న వాళ్ళకి నేను చెప్పే సలహా. సో ఇదే gold చూద్దామండి. పర్ గ్రామ్ ఇక్కడ మనకు 6,704 రూపాయలు కదా. సో టోటల్గా మనకి బ్యాంగిల్ ప్రైస్ ఎంత పే చేసాము, 2,73,038. ఇందాక క్యాలిక్యులేషన్స్ మీకు అర్థం కాకపోతే మళ్ళీ కూడా ఒకసారి వీడియో చూడండి. సో టోటల్ బ్యాంగిల్స్కి 30 గ్రామ్స్ కాను 2,73,000 పే చేశారు. అంటే డివైడెడ్ బై 6,704 వేసుకుంటే 40 గ్రాములు రావాలి యాక్చువల్గా, అంటే 40 గ్రాముల 700 మిల్లీలు రావాలి. కానీ అక్కడ 30 గ్రాములు మాత్రమే బంగారం వచ్చింది. కాకపోతే ఇక్కడ ఒకటి చిన్నది ఆలోచించాలి, మనకి డైయింగ్ ఛార్జెస్ ప్లస్ GST కూడా ఉంది. అంటే కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేస్తే, నేను చెప్తున్నాను కాయిన్స్ కానీ బిస్కెట్ కానీ ఏదైనా కావచ్చు. సో మనకి డైయింగ్ ఛార్జెస్ ప్లస్ GST అది తక్కువే ఉంటుంది కదా. సో 6,704 ఇంటూ 38.5 గ్రామ్స్కి అయితే ఎగ్జాక్ట్గా మనకి అంటే 30 గ్రాములు కొనాల్సిన వాళ్ళము కాయిన్స్ మీద కానీ బిస్కెట్ మీద కానీ ఇన్వెస్ట్ చేస్తే మనకి 38.5 గ్రాము అంటే దగ్గర దగ్గర 39 గ్రాముల gold మనం సేవ్ చేసుకోవచ్చు. సో అది ఈజీగా చెప్తాను చూడండి. 6,704 ఇంటూ 38 గ్రాములకైతే 2,58,000 అవుతుంది. 2% డైయింగ్ ఛార్జెస్ అయితే 5,162 ప్లస్ GST 3% 7,897. ఈ GSTని ఏం చేయలేమండి, ఇది గవర్నమెంట్ పెట్టింది కాబట్టి కంపల్సరీగా మనం 1 గ్రాము కొన్నా 100 గ్రాములు కొన్నా GST pay చేయాల్సిందే. ఇది కూడా నష్టమే, బట్ మన గవర్నమెంట్ పే చేయాలి కాబట్టి.
సో మొత్తం 2,71,000 అంటే ఏదైతే మనకి గాజుల కోసం పే చేసామో ఆ అమౌంట్తో క్యాలిక్యులేట్ చేసుకుంటే దగ్గర దగ్గర ఇది 2,73,000 కదా, 2,71,000 వచ్చింది. సో ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్ చేయాలంటే 38 గ్రాముల 800 మిల్లీగ్రాములు అంటే దగ్గర దగ్గర 39 గ్రాములు మనం gold వస్తుంది. అక్కడ ఎన్ని గ్రాములు వచ్చింది బ్యాంగిల్స్ కొంటే? ఓన్లీ 30 గ్రాములే వచ్చింది. కాబట్టి మనం ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మనం లాభపడాలి. ఇప్పుడు కొన్న gold కి ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు 30 గ్రాముల గాజులు కొన్నారు, ఒక 10 ఏళ్ల తర్వాత మీరు ఆ గాజులు మార్చుకోవాలంటే నష్టమే కదా, ఆ తరుగు తీసేస్తారు. ఓకేనా? మీరు కట్టిన జిఎస్టీ వెనక్కి రాదు, మీరు కట్టిన వేస్టేజ్ వెనక్కి రాదు, అవునా కదా? సో నేను ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఆలోచించి చెప్తున్నాను. అంటే డబ్బుని డబ్బుగా చూడండి, డబ్బుని ఎలా మదింపు చెయ్యాలి. ఫ్యూచర్లో 10 ఏళ్ల తర్వాత ఇదే కాయిన్స్ మీద పెడితే మనకి ఇక్కడ డైయింగ్ ఛార్జెస్ వేస్టేజ్ తీసేస్తే, డైయింగ్ ఛార్జెస్ మనం ఓన్లీ 2% కడుతున్నాం, not only 38%. Jewellery లాగా 38% కట్టట్లేదు, ఓన్లీ 2% కడుతున్నాం. సో జిఎస్టీ ఓకే, జిఎస్టీ వదిలేయండి, జిఎస్టీ కూడా మనకి ఎక్కువే పడుతుంది. ఎందుకు? వాళ్ళు ఎలా వేస్తారు? ఒరిజినల్ gold ప్రైసు ప్లస్ వేస్టేజ్ మీద జిఎస్టీ వేస్తారు. అంటే మనకి వేస్టేజ్ మీద జిఎస్టీ కడుతున్నాము, gold మీద జిఎస్టీ కడుతున్నాం. బాగా ఆలోచించండి. వాళ్ళు జిఎస్టీ ఎలా కట్టించుకుంటారు షాపు వాళ్ళు? బంగారం 10 గ్రాములు ఉంటే 10 గ్రాములకి ధర, ఆ తర్వాత ఆ 10 గ్రాముల వస్తువుకు తయారైన వేస్టేజ్ కూలీ, అవి రెండింటి మీద జిఎస్టీ వేస్తున్నారంటే రెండింటికి జిఎస్టీ కడుతున్నట్టే కదా. సో అక్కడ టోటల్గా వచ్చే జిఎస్టీ అమౌంట్ కూడా ఎక్కువ అవుతుంది. బట్ ఇక్కడ డైయింగ్ ఛార్జెస్ 2% కదా, ఆ 2% మీద జిఎస్టీ కడుతున్నాం. ఓకేనా? అర్థమవుతుందా మీకు పాయింట్? కాబట్టి మనకు జిఎస్టీ కూడా ఇక్కడ తక్కువే పడుతుంది, డైయింగ్ ఛార్జెస్ మీద మనం కట్టేది కూడా. కాబట్టి మనకి 8 to 9 grams ఈజీగా gold అనేది వస్తుంది. కాబట్టి ఆలోచించండి, ఇదే 40 గ్రాములకి ఇక్కడ 30 గ్రాముల గాజులు కొన్నారు, కాయిన్స్ లేదా బిస్కెట్ కొంటే 40 గ్రాములు కొంటున్నారు, అంటే 39 గ్రాములు. ఈ 39 గ్రాములకి 10 ఏళ్ల తర్వాత మీరు ఎంత అమౌంట్ మీకు gold రేట్ పెరిగేదే కదా, తగ్గేదేమీ లేదు కదా. సో ఎంత లాభపడతారు? అదే గాజులు కొనడం వల్ల 9 గ్రాములు నష్టపోయారు. ఇదే 9 గ్రాములు 10 ఏళ్ల తర్వాత ఎంత కాస్ట్ పెరుగుతుంది? సో ఎంత నష్టపోయాము ఒకసారి ఆలోచించండి. కాబట్టి మనకు ఆఫర్స్ ఉన్నాయి కదా అని ఎగురుకుంటూ వెళ్ళడం కాకుండా ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ఒక స్కీమ్ కట్టేటప్పుడు స్కీమ్ ఎలా ఉంది, gold అక్యూములేట్ అయ్యే స్కీమ్ ఉందా, ఒకవేళ స్కీమ్ కట్టుకుంటే మనం ఆర్నమెంట్ తీసుకునే నాటికి వేస్టేజ్ ఏమి 0% ఉందా, ఇలాంటివి మాత్రమే ఆలోచించి కట్టండి. ఆఫర్స్ ఎన్నో రకాలు ఉంటాయండి. దాంట్లో కస్టమర్ అంటే మనకి ఏదైతే అడ్వాంటేజ్గా ఉంటుందో, ఏదైతే మంచిగా ఉంటుందో, లాభంగా ఉంటుందో అలాంటి స్కీమ్ ఎంచుకొని వెళ్ళండి. అంతేకాని 50% ఆఫ్ అంటాడు, 80% కూడా ఆఫ్ అంటారు, ఉదాహరణ చెప్తున్నాను. బట్ దానికి 4 టైమ్స్ ఎక్కువగా వేసిన తర్వాతే మనకి ఆర్నమెంట్ ప్రైస్ చెప్తారు. సో దాంట్లో నుంచి తగ్గించేది పెద్ద గొప్పతనం ఏమీ కాదు కదండి. సో మీకు అర్థమయ్యింది అనుకుంటాను. ఒకవేళ వీడియో అర్థం కాకపోతే మళ్ళీ రివైండ్ చేసి చూడండి. సో ఇదంతా క్యాలిక్యులేషన్స్ కాబట్టి నేను డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను, అందరికీ అర్థం అవ్వాలని చెప్పి.
సో ఆలోచించండి. సో మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు బంగారం కొనాలంటే మినిమం మనకి ఒక 2 గాజులు, ఒక నెక్లెస్, ఒక హారం, బుట్ట కమ్మలు, ఒక 2-3 జతల కమ్మలు ఇంతవరకే కొనండి. బట్ మిగిలిందంతా కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్గానే కొనుక్కోండి. అందుకే నేను కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ కొనిపెట్టుకోండి. ఫ్యూచర్లో మన పిల్లలకో మన భవిష్యత్తుకో ఉంటుంది. ఇప్పుడు బంగారం కొనాలి కదా అని చెప్పి గాజులు అవి ఇవి ఆర్నమెంట్స్ కొని ఈ వేస్టేజ్ రూపంలో, GST రూపంలో చాలా వేలకు వేలు లక్షల్లో మనం పోగొట్టుకోవడం వద్దు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించండి. ముఖ్యంగా ఏదైనా కొనుక్కోవాలంటే ఆర్నమెంట్స్ కొనుక్కోండి. మినిమం ఒక మధ్యతరగతి వాళ్ళకి ఏదైతే కావాలో మినిమం కొనుక్కోండి, వద్దనట్లేదు. ఎందుకంటే ఆడవాళ్ళకి బంగారం అంటే ఇష్టం కదా, జ్యువెలరీగా పెట్టుకోవడం ఇష్టం కదా. కాబట్టి రాళ్ళ ఉన్న జోలికి పోకండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. రెండవది, ఎక్కువ VA ఉంటే కొనకండి. కావంటే కొంచెం వెయిట్ చేసు మంచిగా ఆఫర్స్ ఉన్నప్పుడు, అంటే ఆఫర్స్ అంటే చెప్పాను కదా, VA లేకోకుండా ఉంటే కొనుక్కోండి చక్కగా. కాబట్టి మనం ఫ్యూచర్లో బంగారం అమ్మితే లాభపడాలి కానీ నష్టపోకూడదు. ఆ విధంగా ఇన్వెస్ట్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఖచ్చితంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా కామెంట్స్ రూపంలో పెట్టాలనుకుంటే చక్కగా మీ కామెంట్ షేర్ చేయండి. నాకు కూడా మీ కామెంట్స్ చదవడం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.